హలో అండి అందరికీ. Welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది బుధవారం లాగ్ అయితే చూపిస్తున్నాను. ఇందులో చూ టైటిల్ చూశారు కదా, ఈరోజు నాకు ఎందుకు బెంగ వచ్చిందో, కట్టెల పొయ్యి మీద వంట ఎందుకు చేయవలసి వచ్చిందో, ఇవన్నీ టాపిక్స్ అన్నీ కవర్ చేస్తూ మీకు చెప్తూ ఉంటానండి. వీడియో అనేది ఫుల్గా చూడండి, మొత్తం అర్థమవుతుంది. లేదా స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు, ఓకేనా? ఈరోజు టిఫిన్ అయితే నేను చక్కగా శనగపిండి వేసి అట్లయితే వేసేసానండి. శనగపిండి కలిపాను, కొంచెం వరిపిండి ఉంటే ఒక స్పూన్ వరిపిండి వేసాను, ఒక స్పూన్ ఏమో గోధుమ పిండి వేసి కలిపేసాను. వాటర్ పోసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇందులో కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ అయితే నాకైతే కుదరలేదు, వేయలేదు. మా వాడికైతే అట్లు చాలా బాగా నచ్చాయండి. వాడు ఎంత బాగున్నాయని చెప్తూ చక్కగా అయితే తినేసాడు. ఎందుకంటే మెత్తగా వచ్చినాయి అనమాట, చాలా స్మూత్గా. నేను కూడా ఈ అట్టు తినడం ఫస్ట్ టైం అనమాట. ఏదో సరదాగా శనగపిండితో అట్టేస్తాను ఈరోజు అన్నాను. అంటే మొన్న ఎప్పుడో ఒక లాగ్లో చూశాను అనమాట, శనగపిండి అట్టేసుకున్నానని గుర్తొచ్చింది అన్నట్టు. మా అమ్మ ఏంటి ఏదైనా పకోడీలు అవి వేసినప్పుడు అట్టేస్తారు తప్ప అవి మేము కూడా తిన్నాం, మా అమ్మగారే తింటారు పాపం లాస్ట్లో. కానీ ఈసారి ఇంత బాగుంటుందని తెలియదు నేను, అందుకని ఈరోజైతే ట్రై చేసా. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఏమి టిఫిన్ లేనప్పుడు ఇన్స్టెంట్గా చేయాలనుకున్నప్పుడు ఇలాంటివి చాలా ఈజీగా అయిపోతాయండి. నేను డైలీ అయితే ఇంట్లో టిఫిన్ చేస్తాను మ్యాక్సిమం. నెలకు ఒకటో రెండో సార్లు బయట తెప్పిస్తాను తప్ప మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తాను. ఇప్పుడైతే అల్లం టీ పెట్టుకుని శుభ్రంగా అయితే తాగేసానండి. అల్లం టీ పెట్టి తాగేసిన తర్వాత మా అబ్బాయికి అయితే స్నానం చేయించేసాను. మా అబ్బాయి మా ఆయన అయితే ఎప్పుడు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఎయిట్ ఫిఫ్టీన్కి ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంక మా ఇద్దరం ఇష్టం అనమాట. ఇంకా వాడిని ఆడిస్తూ పాడిస్తూ వాడిని పడుకోబెట్టడానికి ట్రై చేస్తాను స్నానం అవి చేయించి. ఇదిగోండి వాడి కోసం చార్ట్స్ కూడా పెట్టాను. వెజిటేబుల్స్, వెహికల్స్, బర్డ్స్ అయితే చార్ట్స్ అంటించాను హాల్లో అయితే. వాడు చూస్తూ ఉంటాడు, చదువుతూ ఉంటాడు కదా అని చూస్తాడు, చ అడుగుతాడు, చెప్తూ ఉంటాను. బాగానే చదువు వింటూ ఉంటాడు అనమాట. అప్పుడే పెద్ద పెద్ద వర్డ్స్ అయితే రావు కానీ చిన్న చిన్న వర్డ్స్ అయితే మాట్లాడుతున్నాడండి. ఇక్కడైతే ఇగోండి రాగులు మొలకెత్తిచ్చి ఎండబెట్టాను కానీ మొలకలు సరిగా అయితే రాలేదు. ఎండబెట్టాను కదా వలేసి, ఆ వలకైతే అంటుకుపోయి వచ్చినాయి కూడాను, సరిగా అయితే ఏమి రాలేదనిపించింది. రాగులు అంత క్వాలిటీగా అయితే లేవు, అందుకే రాలేదైతే అనుకున్నాను ఫుల్గా. ఈసారి అయితే మంచి రాగులు తెప్పించి పెట్టాలి. రాగి పిండి తయారు చేయడానికి, రాగి జావా తాగడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది కూడా మా హస్బెండ్ టమాటాలు తెచ్చారండి. అసలు అందరు హస్బెండ్లు ఎలా ఉంటారో మా హస్బెండ్ ఎలా ఉంటారో నాకు అర్థం కాదు. అస్సలు పట్టించుకోరండి. వాళ్ళు ఏమిస్తే అదే తెచ్చేస్తారనమాట, ఇంకేమీ పట్టించుకోరు.
ఆ! ఇచ్చారు. తెచ్చేసాను అంతే. అందులో పోయినియా, ఉన్నాయా, సచ్చినయా, పుచ్చినయా అసలు ఏమి చూడరనమాట. తర్వాత వచ్చిన తర్వాత నాతో దుబ్బలు తింటారనుకోండి, అది వేరే విషయం. ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, ఇంక మారరు. ఈరోజు టమాటాలు అయితే ఎలా ఉన్నాయండి. చూసారు కదా, అన్నం గ్యాస్ మీద అన్నం, పప్పు పెట్టాను. కాకపోతే సడన్గా గ్యాస్ అయిపోయిందండి. అందుకే ఇవాళ కట్టెల పొయ్యి మీద ట్రై చేసా. ఫస్ట్ టైం మా ఇంట్లో నేను కట్టెల పొయ్యి మీద అన్నం వండానండి. కూర అయితే అప్పుడప్పుడు సరదాగా వండుతూ ఉంటాను కుండలో పెట్టి. ఇవాళైతే అలా కాకుండా చక్కగా నేను అన్నం వండాను. చపాతీలు కూడా అయితే ఇంకా పొయ్యి మీద అయితే ఫస్ట్ టైం అండి. ఇప్పుడు వరకు అయితే పొయ్యి మీద చపాతీలు అయితే కాల్చలేదు నేను. ఇదే ఫస్ట్ టైము. పప్పు టమాటా వండాను కర్రీ అయితేని. అన్నం వండేసాను. నెక్స్ట్ చపాతీలు కూడా కాల్చానండి. ఆ వీడియో కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు చాలా బెంగ వచ్చేసిందని చెప్పాను కదా! ఇలా వంట చేస్తూ ఉంటే అటు తలుపులు ఇటు తలుపులు తీసేసి మా అబ్బాయి అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. వాడు చెప్పులండి ఇలా మావయ్య కొనిచ్చాడు. ఎంత బాగున్నాయో, టూ సెవెంటీ రూపీస్. బట్ అందులో ఒక చెప్పు కుక్క ఎత్తుకుపోయిందో ఏమైపోయిందో తెలియకుండా అయిపోయిందనమాట. అంటే కుక్కలే తిరుగుతాయి మాకు. కుక్కలైతే ఎత్తుకుపోయినట్టున్నాయి. కనిపించలేదండి. ఎంత వెతికానో అసలు చుట్టుపక్కల అన్ని ఇళ్ళు సెర్చ్ చేసేసాను. ఎక్కడైనా పాడేసి నేను ఖాళీ స్థలాలు, మామూలు స్థలాలు అన్నీ సెర్చ్ చేసేసాను. మా దొడ్డంతా సెర్చ్ చేసేసాను. ఆ పక్కోళ్ళని ఈ పక్కోళ్ళని కూడా అడిగేసాను ఏమైనా కనిపించిందా అని. నిజంగా నాకు చాలా ఇష్టమైన స్లిప్పర్స్ అనమాట అవి. ఎందుకంటే మా తమ్ముడికి, కొడుక్కి, మా మావాడికి ఒకే రకం చెప్పులైతే కొన్నారు మా మరదలు, మా తమ్ముడు. సరే కదా అని వాళ్ళిద్దరికేసి ఫోటోలు తీద్దాం అనుకున్నాను. పాపం వీడిది పోయింది. చాలా బెంగొచ్చేసిందండి. ఇంకా నమ్మకం ఉంది నాకు దొరుకుతుందని నమ్మకం ఉంది. కుక్కలైతే ఈడ్చుకెళ్ళిపోయినాయి కదా, ఎక్కడ ఉంటుంది, దొరుకుతుందని అయితే నమ్మకం ఉంది. మరి ఏమవుతుందో చూడాలి. ఇదేనండి నా బెంగ. ఫుల్గా ఎంత బెంగ వచ్చేసిందంటే పొద్దున్నుంచి అది ఆలోచిస్తూనే ఉన్నాను. ఏ పని చేస్తున్నా అసలు ఇక్కడ చేస్తున్నానా, మధ్యలో ఆఫ్ చేసేసి కూడా వెతుక్కొచ్చాననమాట. ఏంటి ఉందా లేదా అని. మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత మా ఇంటి ఎదురుగుండా చిన్న డొంకలుంటాయి. దాంట్లోకి గాని ఏమైనా గిట్టేసేసాడేమో వీడు తెలియక అని అది కూడా డొంకలు కూడా కొట్టించేసి మరీ చూపి చూసానండి అంత దారుణంగా. కానీ అస్సలు దొరకలేదు. ఇంకా రేపైనా దొరుకుతుందని చూస్తున్నాను. ఇది బుధవారం లాగ్ కదా, ఇంకా లక్షవారం ఏమైనా దొరికితే కనుక చూడాలి ఏమైందో ఏంటో. అలాగే బీరువా తాళాలు కూడా కనిపించట్లేదండి మా ఇంట్లో. మా వాడు ఎక్కడ పెట్టేసాడో కనబడట్లేదు. అవి కూడా వెతకాలన్నమాట. ఇంక ఈ పిల్లలు ఏజ్ వచ్చిన తర్వాత ఏది ఎక్కడ పడేస్తారో తెలియదు. వాళ్ళకేమో చెప్పడం రాదు. అప్పటికి మా వాడు పిలిచాడు, ఒక చెప్పు ఇసిరేసి పిలిచాడనమాట. వెళ్ళి చూశాను కానీ కనిపించలేదు. ఒకటే కనిపించింది. అప్పటికే డౌట్ వచ్చేసింది. అప్పుడే ఇల్లంతా చూసేసాను. ఇంకా బయట వెతికాను, అస్సలు దొరకలేదు. అయ్య బాబోయ్! చెప్పు కోసమే మీరు ఇంత అలా అంటారా? కాదండి, ఏదో చిన్న జ్ఞాపకం అన్నట్టు. మా వాడికి చాలా ఇష్టం. అమ్మ చెప్పులు, అమ్మ జోడు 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 అంటాడు. ఎంత ముద్దుగా అంటాడో. ఇప్పుడు ఆ చెప్పులు లేకపోయినా వాడితో భరించలేమన్నమాట.
ఏం చేస్తాం, తప్పదు, దొరుకుతుందని నమ్మకంతో అయితే ఉన్నాను. దొరికితే కదా ఖచ్చితంగా చేస్తాను. దీనివల్ల చాలా బెంగగా అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నా చిన్న గార్డెను. ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఎప్పటి నుంచో గార్డెనింగ్ చేయాలని నాకు ఇష్టం, కానీ నాకు కుదరట్లేదు. ఇంకా అయితే ఎలా ఎట్టకేలకు షష్టిలో అయితే ఈ రబ్బర్ గిన్నెలు అయితే అన్నీ కొనేసానండి. కొనేసి వేసాను. ఇంకా గిన్నెలు ఉన్నాయి, ఇంకా బకెట్లు కూడా ఉన్నాయి. అవన్నీ ఫిల్ చేద్దామని. అంటే సంక్రాంతికి అమ్మ ఇంటికి వెళ్తాను కాబట్టి టెన్ డేస్. ఈ టెన్ డేస్లో మా హస్బెండ్ ఇవి బతకనిస్తారో నీళ్ళు పోస్తారో లేదని భయంతో ఉన్నాను. అసలు వీటిని వదిలి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆకుకూరలు పెట్టాను చక్కగా, వంగ మొక్కలు, టమాటా మొక్కలు, తో ఎర్ర తోటకూర, బా బచ్చలి కూర. <laughs> ఫస్ట్ టైం బచ్చలి కూర పెట్టాను. అసలు చాలా బాగా వచ్చినాయండి అన్నీ. నాకు ఎందుట్లో బాగా ఏంటంటే కొత్తిమీర అండి. కొత్తిమీర నా చేతులతో నేను కోసుకోవడం అంటే ఎంతో ఇష్టం. అసలు ఎప్పుడు సరిగా రాలేదు. వేసాను నేల మీద, ఎప్పుడు సరిగా రాలేదు. ఈసారి అయితే అసలు వేసిన ఫస్ట్ వెంటనే అయితే రాలేదు. ఒక టెన్ డేస్ పట్టింది ఏకంగా అది మొలవడానికి. అన్నీ వచ్చేసినాయి, వేసినవి అన్నీ వచ్చేసినాయి. బచ్చల కూర ఇది తప్ప అన్నీ వచ్చేసాయి. ఈ రెండు రావట్లేదు, పోనీ ఏమో విత్తనాలు అనుకున్నాను కానీ వచ్చేసినాయి అండి. ఇదిగోండి చూసారా పాలకూర ఎంత బాగా వచ్చిందో. ఊరెళ్తాను మరి వదిలేసి, ఏమవుతుందో తెలీదు. ఇదేమో చుక్క కూర అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు అస్సలు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే ఇదిగోండి బచ్చలి కూర. ఇది పోదా లేకపోతే మొక్క నాకు తెలియట్లేదు కానీ మొత్తానికి అయితే ఇలా వచ్చినాయి అనమాట. ఇవి లేటుగా వచ్చినాయి కొంచెం. ఇదిగోండి టమాటా మొక్కలు. అసలు మా ఇంట్లో టమాటా మొక్కలు ఎక్కువ ఉన్నాయండి. ఆల్రెడీ టమాటాలు కాయడానికి రెడీగా ఉన్నాయి చెట్లు. వంగ వంకాయ చెట్లు కూడా ఉన్నాయండి చూడండి. <laughs> బ్రింజాల్స్ ఉన్నాయి మా ఇంట్లో. ఇవి ఎప్పుడో ఒక ఫోర్ మంత్స్ క్రితమే వేసేవాళ్ళండి. అవి అలా మొలిచి మొలిచి అలా ఇప్పుడు కాదు కాస్తున్నాయి. నెక్స్ట్ ఈ చెట్టు ఏమంటారు ఒకసారి చూడండి, నాకు తెలియట్లేదు. దీన్ని తింటారా తినకూడదా నాకేంటో తెలియట్లేదు. కాయల్లో ఉన్నాయి చిన్న చిన్ని బ్లూ కలర్లోకి వచ్చినాయి అనమాట గ్రీన్ నుంచి పండిన తర్వాత. ఆ చెట్టు ఏంటి ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, <laughs> తినచ్చా లేదా అన్నది. ఇదిగోండి బుల్లి కరివేపాకు మొక్క ఉంది ఇన్నిటిలో. ఇదిగోండి చిన్న అరటి మొక్క అనమాట పెరుగుతుంది. చాలా <laughs> సంతోషం. నాకు ఈ గార్డెన్ అంటే చాలా చాలా ఇష్టం. ఎప్పటి నుంచో పెంచుకోవాలనుకున్నది ఇంకా ఇప్పుడు తెగిచ్చేసాను అనమాట. ఇక నేల మీద ఎద్దన్నా రావట్లేదు అందుకని. ఇదిగోండి ములగ చెట్టు ఉంది. ములగ చెట్టు కనిపించట్లేదు సరిగా, క్యాప్చర్ లేదనమాట ఎండలో. అలాగే జామ చెట్టు ఉంది, జామకాయలు కాస్తుంది. నెక్స్ట్ ఇదిగో బొబ్బాయి మొక్క. ఇవన్నీ నేనే వేసుకున్నానండి. ఒక్క జామ మొక్క తప్ప అన్నీ నేను వేసినాయి నా స్వహస్తాలతో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదండి ఇవాళ వీడియో. ఇదిగోండి ఇంకా సా ఈవినింగ్ వచ్చేసి డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. డిన్నర్ అయితే మా చపాతీ పిండి పిసకడంలో మా హస్బెండ్ సిద్ధహస్తులు అనమాట. నేనైతే చేయను అవి, ఎందుకంటే నాకు సరిగా రావంటారు. ఆయన చేసినా ఆయనకు నచ్చదు, అందుకని ఆయన్నే చేసుకోమంటాను చపాతీ. చేపల కూర అయితే వండానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చక్కగా చపాతీలు కాల్చుకుని కూర అయితే వండుకున్నాం. చేపల కూర చాలా అంటే చాలా బాగుందండి ఈరోజు డిన్నర్ అయితే. అసలు ఎంత బాగుందంటే చెప్పలేను చేపల కూర. ఇందులో ఇవాళ టమాటా వేసానండి. ఇప్పటి వరకు టమాటా వేయలేదు. టమాటా పేస్ట్ చేసి చేపల కూరలో వేసాను అనమాట. దేనికోసం అంటే మనం తినేదేమో గ్రేవీ కావాలి కదా, గ్రేవీ కావాలి కాబట్టి చపాతీలకు. ఓకేనండి.